అయితే నేను దూకబోతున్నాను, అక్కడికి వెళ్దాం మనం. ఓకే,
చెప్పినా వినట్లేదు, మళ్ళీ పైకి తీసుకెళ్తాండు. కాకపోతే మీరు వచ్చారనుకో ఇలా చేయకండి.
కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్.
భోజనాలు అయితే అయిపోయినాయి. చికెన్ వేసుకుని అయితే తింటున్నాం.
ఓకే, కొంచెం పైకి.
Like, share, comment, subscribe.
Hi guys, welcome to Pavan channel, Quest channel. ఈరోజు మనం ఏంటి ఇండియాలోనే సెకండ్ హైయెస్ట్ ఎత్తైన వాటర్ ఫాల్కి వెళ్ళిపోతున్నాం.
గదలు.
దానికి వెళ్ళాలంటే 5 కిలోమీటర్స్ నడవాలి, ఖచ్చితంగా నడవాలి మనం. 5 కిలోమీటర్స్ నడవాలి, రానుపోను 10 కిలోమీటర్లు అవుతుంది. కాబట్టి మనం ఇప్పుడు వెళ్ళబోతున్నాం. మధ్యదారిలో ఏమి ఉంటే మేము చూపెడతాం. ఇప్పుడు చెప్పురా చెప్పురా సార్ రోహిత్.
ఓకే, ఏం చెప్పలేను ఇంకా. బాయ్ టాటా. అరిపోయి కలుద్దాం.
సబ్స్క్రైబ్ చెప్పండి, subscribe.
Like, share, comment, subscribe.
మా బాయ్కి త్వరగా పెళ్లి చూడండి. సంబంధం.
సబ్స్క్రైబ్. చాలా చెమటలు అయితే పుడుతున్నాయి ఇక్కడ. చాలా దూరం వెళ్ళాలి, ఇది డేంజరస్ వాటర్ ఫాల్ ఇది. ఇక్కడికి వెళ్ళాలంటే మన వాళ్ళైతే నాన్ స్టాప్ నడుస్తున్నారు. ఇక్కడైతే చెమటలు గారిపోతున్నాయి, ఒక్కపోతు ఇవాళ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గుండు బాస్. గుర్తుపట్టారు నిన్ను. ఇవాళ నుంచి మన పవన్ కొత్త టీంలో జాయిన్ అయ్యాను. పవన్ కాస్ట్ అండ్ టెస్ట్ అనే ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఛానల్ని. ఇంకో విషయం ఏంటంటే మేము గద్దలసారికి వెళ్తున్నాము. గద్దలసారి అంటే ముత్యాల ధార అంటారు, మన వరల్డ్లో సెకండ్ది. ఈరోజు ఎందుకో సరదాగా అందరం వెళ్ళాలనిపించింది. చిన్నగా దావత్ చేసుకుంటున్నాం, అంతే ఫ్రెండ్స్.
కాకపోతే ఏదో ఒకటి మాట్లాడాలిగా, అది కుదరదు.
అంతే. అయినా శ్రీనివాస్ అన్న ఇద్దాం మాట్లాడుతుంది.
అడవిలో ఎటు గాలి లేక చెమటలు చూశారు, చెమటలు. అయినా కానీ ఇంత వాటర్ ఫాల్కి అయితే వెళ్తున్నాం మేము.
చిన్న స్క్రిప్ట్ రాసుకుని ఇట్లా చేసేది ఉండేది చిన్న వీడియో నాకు.
ఈరోజు తాటికల్లు కాదు భయ్య, తాటికల్లు రెండు కోళ్ళు చూడండి, కోళ్ళు ఎలా కలుపుతున్నారు.
ఉక్కపోతే అయితే అదిరిపోతుంది. వాటర్ ఫాల్కి వెళ్ళిన తర్వాత అయితే అందులో
ఆరదు కదా ఆయన.
రెండు భయ్యా, పవన్ భాయ్, రెండు గ్లాస్
కూల్ కావాలి, అందులో దూకేయడమే ఇక. మనకైతే ఇక్కడ దారిలో మంచి వాగైతే ఉంది, షాది తీయడానికి చల్లగా ఉంది. మన కుర్రోళ్ళు అయితే ఇక్కడ రెస్ట్ తీసుకుంటున్నారు. శాండీ ఎలా ఉందిరా?
రాగాలే కళ్ళులోన కళ్ళు ఉన్న ఈ వేళ.
ఎండ కొడుతున్నాడు. దా సిస్టర్ దిబ్బలు కూర్చునే దానికి మంచిగా ఉన్నది.
చేసి బాయ్ ఎలా ఉంది జర్నీ? ఎలా ఉంది? అలసిపోయావా బాగా?
లేదు
ఓ చాలా స్ట్రగుల్ అయ్యాం.
రోహిత్ నీ ఒపీనియన్ చెప్పు,
పోయి వెలిగించి చిన్నగా అది
నా పానాలు పోయాయి ఇంక ఈరోజు.
రోహిత్,
కలుసా?
జర్నీ ఎలా ఉంది?
వీడియో కావాలి.
ఇటు నాకే చూడు,
నా 50 క్యాలరీస్ కరిగిపోయాయి.
సంజయ్ చెప్పు.
మనం కూడా మన గుడారాలకు చేరుకొని మద్యపానంలో మునిగి తేలాలి.
చేరుకొని మద్యపానంలో మునిగిపోయాం.
రిషి ఎట్లా ఉందిరా జర్నీ?
అట్లా ఉన్నప్పుడు చూపెట్టాలరా.
మన వాళ్ళు కాసేపు రెస్ట్ తీసుకుంటున్నారు, అలసిపోయారు చాలా. నేను మీకు చెరువు ఎలా ఉందో చూపెడతాను నేను మీకు. ఇక్కడైతే మనకి జిన్న చెట్టు ఒకటి ఉంది. ఇక్కడ జిన్నకాయలు కాస్తాయి, చిన్న పనులు తెలుసా మీకు. ఇక్కడ అయితే ఇక్కడ నల్లగా ఉంది, ఇక్కడ లోతు ఎక్కువ ఉండే ప్రమాదం ఉంది మనకు ఈ వరలో. ఇది మొత్తం వరద ప్రదేశం, ఇది చెరువు, పెద్ద పెద్ద చెరువు అనమాట. చెరువు దగ్గరికి వెళ్తున్నాం మనం. ఇక్కడ అసలైన లోతు. ట్రెక్కింగ్ చేయాలి అప్పుడప్పుడు, చెమట పోవాలి. నాలుగు గదులు ఒక్కపోతులు బీపీలు షుగర్లు పెంచుకుంటే ఎలా? అప్పుడప్పుడు చెమట పోవాలి కదా. చెమట పోవాలని నా చెమట పోయేటట్టు ఉంది ఇక్కడ. బండలు అయితే నాసు పట్టుకోండి. అయితే మనకి మళ్ళా ఈ పూలేంటో అర్థం కావట్లేదు. ఈ పూల పేర్లు ఏంటో చెప్పండి నాకు మళ్ళీ ఒకసారి, ఓకేనా?
బాగుంది నేచర్ అయితే.
తప్పుకి
స్టప్ అని చెప్ప థమ్స్అప్ స్టప్కి కాలుస్తున్నాడు మనోడు. మందు అనుకునేటోళ్ళు మీరు, మందు కాదు. ఏ రోహిత్ అంతేగా?
అంతే,
అంతే.
కానీ తన సప్పే నాకు కూడా కొద్దిగా.
కాకపోతే మేము కవర్లో చికెన్ అయితే 2 కేజీలు మనం కొట్టున్నాం ఇక్కడ.
రెడీ చేసుకొని
రోహిత్ అక్కడ వాష్ చేస్తున్నారు. ఏమన్నా ప్యూర్ వాటర్ ఇక్కడ హిమాలయ వాటర్ కన్నా ప్యూర్గా ఉంటాయి అన్నమాట ఈ నీళ్ళు. ఫ్రైకి సిద్ధం చేస్తున్నారు అక్కడ, చూస్తున్నారుగా.
మంట పెట్టడానికి సిద్ధం చేస్తున్నా ఫ్రెండ్స్. మంట చేయడానికి ఇలాంటి గడ్డి తీసుకోవాలి ఫ్రెండ్స్, తొందరగా మంట ఎక్కుతుంది.
చిన్న చిన్న చేపలు అయితే కనబడుతున్నాయి మనకాడ.
అప్పుడే ఎక్కుతుందా?
ఓ ఇగో.
రావయ్యా, లేట్ అవుతుంది.
ఇంతసేపు అయితే క్యాంప్ అయితే అయిపోయింది. ఇప్పుడు మళ్ళా ప్రయాణం, తిరుగు ప్రయాణం చేస్తున్నాం.
మళ్ళీ ఇంకో
వాటర్ ఫాల్కి తిరుగు ప్రయాణం అంటే ఇంటికి కాదు, వాటర్ ఫాల్.
3 కిలోమీటర్స్ నడవాలి.
ఇంకో 3 కిలోమీటర్ నడవాలి. క్యాంపింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ రెస్ట్ తీసుకున్నాం కాసేపు. మన వాళ్ళు వస్తున్నారు వెనకాల.
మన వాళ్ళు వస్తున్నారు,
మేము ఏం చేద్దాం తెలుసా, దసరాకు వచ్చినప్పుడు
నడుద్దాం ఇంకా మెల్లగా బయలుదేరదాం.
నేను సందీప్ మా ముగ్గురు పొత్తులో 2 లీటర్.
ఉందా అక్కడికి వెళ్ళాలి. చూడండి
ఫ్రంట్ కెమెరా పెట్టు.
కనబడుతున్నారు అందరూ.
అదే మరి.
చూడండి ఇక్కడ చిన్నది ఇది అక్కడ నుంచే వస్తుంది, కాకపోతే ఇది వేరే. ఇది చింతల వాటర్ ఫాల్స్ అని ఒకటి ఉంటుంది, అక్కడ నుంచి వస్తుంది ఇది. చూడండి ఎక్కడి నుంచి వస్తుంది. చెప్పులు వేసుకోలే బ్రో, నేను
చేసుకోలేదా?
వేసుకోలే. బాగుంది కదా,
ఇక్కడైతే
నేను తీస్తాను.
మనకు ఒక చిన్న కాలువ అయితే కనబడుతుంది. మొత్తం శుద్ధ శుద్ధి ఉన్నట్టు నీళ్ళు మొత్తం వైట్ అయిపోయినాయి నీళ్ళు.
మొత్తం కొబ్బరి నీళ్ళే.
రాళ్ళు కూడా తెల్లగా కొబ్బరి నీళ్ళు లాగా ఉన్నాయి. చూడవచ్చు మనం. మన దగ్గర మన తెలంగాణలో ఇంత బ్యూటిఫుల్ ప్లేస్ కొన్ని ఎక్కడికి ఎందుకు వెళ్ళేది. చూడండి ఎంత బాగుంది. ట్రెక్కింగ్ చేయాలి, చెమట రావాలి. 4 గదుల్లో ఉండడం కాదు. షుగరు, కొలెస్ట్రాల్ ఇవన్నీ పెరగడం తప్పించేది. ట్రెక్కింగ్ చేయాలి, చెమట రావాలి కదా.
ముంగడికి వెళ్దాం.
80% ఇండియా పీపుల్ మొత్తం ఒబేసిటీతోనే ఉన్నారని తాజాగా మనం వార్తలు చూస్తూనే ఉంటాం. ఎక్సర్సైజ్ చేయాలి, స్లిమ్గా ఉండాలి, గట్టిగా ఉండాలి. చూపెట్టు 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 చూపెట్టు.
చూపెడుతున్నా.
ఇది చూసారా, ఇది డాగ్ ఫ్రూట్స్ అంటారు వీటిని. బాగున్నాయి పండ్లు అయితే బాగున్నాయి, టేస్ట్ బాగున్నాయి. వాటర్ ఫాల్కి వెళ్ళాను, సో వీటితోనే సర్వైవ్ అయ్యేది మనం.
ఫుడ్ కూడా తెచ్చుకోలేదని చెప్పి.
ఫుడ్ ఏం తెచ్చుకోలేదు, డైరెక్ట్ చికెన్ ఉండడం. చికెన్ ఉంది, పచ్చి చికెన్ అయితే ఉంది, కూర వండుకోవాలి, దాన్ని తినాలి ఇక. ఫ్రంట్ కెమెరా పెట్టి
ఏం చేస్తాను?
జూమ్ జూమ్.
గడ్డి పీకుతాను,
ఈ గడ్డి చూసారండి, గార్డెన్లా ఉంది.
గడ్డి అట.
ఇలాంటి గడ్డి ఇంట్లో పెంచుకుంటే బాగుంటుంది, కానీ ఎలానో తెలియదు. గడ్డి అయితే బాగుంది. రండి, ఈ గడ్డి చూసారా, దీన్నే కొండ కూర గడ్డి అంటారు. అబ్బా చాలా డేంజర్, కోసుకుపోద్ది చేతులకి. రండి,
అగో చూడండి చిన్నపిల్లోడు.
ఎలా వెళ్ళిపోతున్నా చూడు, జట్టులా వెళ్ళిపోతున్నాడు. నేనే వీడియో పడాలి కదా అని వెనకాల వస్తున్నాను. ఏంటి బ్రో ఇది రావడం అవసరం అంట?
రావాలి తప్పదు.
నరుకుతా.
నీకు కాంతార డైలాగ్ పెట్టాలి మామ.
సడన్ గుర్తు రావట్లేదు. అయితే
తీస్తాను కానీ
చూడు
ఇంకొక
చూడండి గాయస్, మనం అయితే వాటర్ ఫాల్ దగ్గరకు వచ్చేసాం.
25,000.
పెరుగుతాయి రా, రేట్ పెరుగుతుంది.
చాలా దూరం అయితే నడిచాం, అలసిపోయాం, ఎనర్జీ లెవెల్స్ అన్నీ పడిపోయాయి, లేవు.
4 నుంచే మాట్లాడి
కొండలు కనబడుతున్నాయి మనకి. అదిగో వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వచ్చేసాం మనం.
యావరేజ్ యావరేజ్ ఇప్పుడు జాబ్ చేయకున్నా ర్యాపిడో నడుపుతున్నా కానీ
ఓ
నేనైతే ఫస్ట్ సపోజ్ నేను ఎన్నాళ్ళు బతుకుతాను నాకు తెలియదు. ఈరోజు నేను ఈడున్నా, మనం ఈడుంటా అని చదవలేదు అనుకోలేము మనం. డెస్టినీ అనేది మన చేతుల్లో లేదు. ఫస్ట్ సపోజ్ రేపు పొద్దున అన్నీ బాగుంది నాకే పిల్లలు కూడా చెప్తాను అనుకో, నేనైతే అరే బాబు నీ ఇష్టం వచ్చింది చెయ్యి, కాకపోతే నువ్వు ఒకరి కింద పని చేయడం కాదు, నీ కింద ఒక 10 మంది పని చేసుకునే పరిస్థితి అదే చెప్తున్నా.
మనమైతే చాలా దూరం అయితే నడవాలి. వాటర్ ఫాల్ అయితే దగ్గర అయితే లేదు, ఒక 200 మీటర్స్ అయితే ఉంది. మనమైతే వాగులు ఎంబడి నడవడమే ఇక సైడ్ సైడ్ ఎంబడి వెళ్ళిపోవాలి. రాళ్ళు డేంజరస్ ఉంది, చాలా జాగ్రత్త నడవాలి అయితే ఇక్కడ. కింద పడ్డామంటే తలకాయ పగిలిపోద్ది, చాలా జాగ్రత్తగా అయితే నడవాల్సి ఉంటుంది ఇక్కడ. అడ్వెంచర్ బాగుంది అయితే.
మా క్లాసులో ఒకడు ఉండే శ్రీనివాసరావు అని, ఐడియా ఉందా మీకు?
శ్రీనివాసరావు కదా,
బక్కగా ఉండే.
వాడేం చేస్తాడు?
ఆయనకి ఇప్పుడు నెలకి ఎంత తెలుసా? నెలకు ఆయనకి 1,20,000.
సాఫ్ట్వేరా?
సాఫ్ట్వేర్ కాదు, గవర్నమెంట్ జాబ్ అది.
అవునా?
వాడు ఏమంటారు?
మనం అక్కడ చూడొచ్చు, మన వాళ్ళు ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. నేనైతే వీడియోలు తీస్తున్నా పని చేయకుండా. నేను కూడా అలా ప్రిపరేషన్లో జాయిన్ అవుతా. షాండి గిన్నె అయితే కడుగుతుండు.
హాయ్ ఫ్రెండ్స్, గిన్నెలు తోమడానికి వచ్చిన ఫ్రెండ్స్.
ఇక్కడ బొంగులు అయితే కనబడుతున్నాయా? ఈ బొంగులతో మనం బొంగులో బిర్యానీ చేయొచ్చు. ఈ బొంగులు ఇక్కడ దాకా చిన్న చిన్న నరికేస్తే బిర్యానీ తయారు చేసుకోవచ్చు. బొంగులో బిర్యానీ బాగుంటుందిగా.
జరుగు. మన చెప్పులు అన్నీ అటు వేసి ఇక్కడ పడినా పడతాయి.
ఒక పుల్లి
రైస్ అయితే అవుతుంది.
మాయా
ఇప్పుడే మా బావ చికెన్ రెడీ చేసి పెట్టుకున్నాడు.
మా బావ చేతిలో చికెన్ అయితే ఫ్రెష్గా తలతల్లాడిపోతుంది.
ఆయిల్ తెచ్చిందా?
అయితే
బా ఎలా చేద్దాం కూర?
మరి ఫ్రై చేసేటోళ్ళం కదా, కొంచెం ఫ్రై
ఫ్రై చేసి ముక్కలు చేసి కొంత చికెన్ కర్రీకి కొంతమందికి స్టెప్లోకి తీసుకుందాం బామ్మర్దే.
అదే
అయితే
ముందుగాల నేను వేసుకోండి బామర్ది అన్న.
అయితే దీనికి నువ్వు ఏ సాంగ్ పెట్టుకోవాలి తెలుసా?
ఒక పుల్లియరా అన్న.
మన
రోహిత్ అయితే కూరగాయలు కోస్తున్నాడు. రోహిత్ కూరగాయలు కోస్తుంటే ఎలా అనిపిస్తుంది?
ఉల్లిపాయలు కోసేటప్పుడు కళ్ళల్లో నీరు తిరుగుతారు.
Oh, it's unbelievable experience.
ఇదేం కొత్త ఏం కాదు.
మనకైతే వాటర్ ఫాల్ చాలా చక్కగా ఉంది, చూస్తున్నారుగా,
ప్రశాంతంగా.
ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు కనుక బిర్యానీ చేసుకుని తింటే ఎట్లుంటుంది? బిర్యానీ కాదు, only white rice and chicken.
దాంట్లో పెట్టు, దాంట్లో పెట్టు, అందులో పెట్టు, అందులో పెట్టు.
మనలైతే ఉప్పు కారం పసుపు అన్నీ కలిపి దానికైతే కారం దట్టిగా
ఆహా,
రిషి, ఓ రిషి, ఒకడ తేరా.
కుదిరేటట్టయితే కలుపుతున్నారు.
అరే ఒక ఇస్తరాగిది ఇదిగోరా రైట్
దేని?
కలుపు. ఒక ఇస్తరాగి తేరా, ఒక ఇస్తరాగి తేరా రిషి.
కడుగురా.
ముందే అందులో కలిపితే బెటర్.
అమ్మ నోరూరిపోతాను, పచ్చిగా తినబుద్ది అవుతుంది.
ఎర్రగా ఫస్ట్ ఆయిల్ అయితే పోసాము. ఒక్కొక్కైతే బువ్వ బువ్వ ఉడుకుతుంది బువ్వ.
ఎంత అద్భుతమైన వ్యూ అంటే చూడండి ఫ్రెండ్స్.
ఇంత అద్భుతమైన పక్కన వాటర్ ఫాల్, బువ్వలు ఎలా వండుకుంటున్నా, ఇంత వ్యూ ఎక్కడ దొరుకుతుందా? ఎంజాయ్ లైఫ్ పండగ.
చూడండి ఫ్రెండ్స్.
ఫోన్ వస్తాను కానీ అది అప్లోనే ఉంటుంది.
వేసే ఇది పడి కింద స్టెప్ తీసుకొని దీనికి పనికి వస్తుంది. చికెన్ కలిపి
అయ్యా
ఏ మన సన్నీ చూసారు ఎలా చికెన్ కబాబ్స్ ఎలా చేశాడో. ఎంజాయ్ లైఫ్ పండగ.
నీ అక్క
మనోడు గంజి అయితే పంపుతున్నాడు.
రైస్ ప్రిపేర్ అవుతుంది.
రైస్ ప్రిపేర్ అయిపోయింది ఆల్రెడీగా, 95% అయిపోయింది.
దీని చూడు ఎంత అంటుందో బూడిదే.
కొత్త పరుగుంటుంది చూడు ఇప్పుడు. మసా స్మెల్, తాలింపు స్మెల్ చూసే పోతుంది
అట్నే కాలాల, అట్నే కాలాల. చాలా అనేసి అనే
ఎర్రని సగసగలు కాలుతున్నాయి. ఇప్పుడు మామూలుగా తింటే మామూలుగా ఉండదు మరి.
అయింది.
ఫోన్ పవన్ బ్యాగ్లో ఉంటాయి.
చూడండి ఫ్రెండ్స్, కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్ my curry. ఇంకా బ్యాటింగ్ చేయడమే ఉంది బ్రో.
ఇది కూడా కంప్లీట్. భోజనాలు అయితే అయిపోయినాయి. చికెన్ వేసుకుని అయితే తింటున్నాం. చాలా ఆకలిగా ఉంది మొత్తానికైతే. దీని తర్వాత అన్విత స్విమ్మింగ్ చేసి అటు పైకి వెళ్ళి మీకు చూపిస్తాను. మొత్తం వ్యూ ఎంత బాగుందో మీరే చూసి సిద్ధురు. కానీ కనబడుతుందా రుచి? మనమైతే వాటర్ ఫాల్ దగ్గరకు వచ్చేసాం. చూసారా ఎంత బాగుందో? సుమారు 700 అడుగుల దాకా ఉంటుంది హైట్. జల్లు కొడుతుంది, కెమెరా మొత్తం మూసుకుపోతుంది.
చాలా అగ్గిపెట్ట సిగరెట్.
ఇది మొత్తం ఒక లొంకలాగా లోయలాగా ఉంది చూసుకుంటే.
హాయ్ ఫ్రెండ్స్,
అక్కడ గోడలు చూసారా, నల్ల నల్లటి ఒకదాని మీద ఒకటి అమర్చినట్టు ఎలా ఉన్నాయి చూసారా,
మాయా
మేమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్.
ఎలా ఉంది ఇది చూసారా? రాళ్ళు పైనుంచి పడిపోయాయి. ఎన్నో వందల సంవత్సరాల క్రితం ఇది ఏర్పడింది అనమాట. అసలైతే నీళ్ళు ఇలా పడాలి, గాలికి పడి చూడు అవి ఆటెళ్ళిపోయాయి, ఆట నుంచి పడుతున్నాయి చూడండి, అవి ఆట వెళ్ళిపోతున్నాయి, సైడ్కి వెళ్ళిపోతున్నాయి గాలికి. గాలి ఎంత తీవ్రంగా ఉందో మీరే చూడొచ్చు.
పోతున్నాయి.
రాళ్ళు చూస్తే చాలా బాగున్నాయి. నీటిలో చూసుకుంటే కనీసం ఒక 20 అడుగుల దాకా లోతు ఉంటుంది. చాలా డేంజరస్ ప్లేస్ అనమాట ఇది. పైన నుంచి బండలు కూడా పడవచ్చు. ఇక్కడికి వెళ్ళబోతున్నా నేను, వీడియో కొట్టబోతున్నా. వెళ్దాం మనం. ఓకే,
రా బాబాయ్, రా బాబాయ్. సెకండ్లు అయిపోయినాయి.
పడుతుందా? రోహిత్ దగ్గరికి వెళ్దాం మనం. చాలా సేఫ్టీ ప్రికాషన్స్ అయితే తీసుకోవాలి ఇక్కడ.
ఇట్లా కాదు, అట్లా వెళ్దాం అనుకుంటా. ఇట్లా వెళ్దామా? ఇట్లా వెళ్ళి అట్లా వెళ్ళాలా?
చూడొచ్చు వాటర్ ఫాల్ ఇక్కడికి. నేను అల్లటప్పుగా మందు తాగైతే ఎక్కట్లేదు, మాకు తెలుసు ట్రెక్కింగ్ ఎలా చేయాలో. చూడొచ్చు, చాలా అయితే లొకేషన్ అయితే బాగుంది. అండ్ మనమైతే వాటర్ ఫాల్ పక్క దగ్గరికి పక్కకు వచ్చేసాం. మనకైతే పక్కనే ఉంది వాటర్ ఫాల్.
నాకెళ్ళి
వాటర్ ఫాల్ ఇదైతే డేంజర్ అయితే కాదు, ఇక్కడ చూడ్డానికి ఇంత భయంకరంగా కనబడుతుందిలే కానీ వీడియోలో ఎక్కడానికి సులువుగానే ఉంది. మనం చూడొచ్చు వాటర్ ఫాల్ పక్కనే ఉంది. రోహిత్ ఎలా అనిపిస్తుంది రోహిత్ చెప్పు?
ఘోరంగా చివరికి వెళ్ళా, కాకపోతే అంత
చివరికంటే అది చిన్న కాదు, అది మామూలు చేసి
సేఫ్ కాదు, సేఫ్ కాదు. అందుకే మళ్ళీ వచ్చేసా పైకి.
మేమైతే సేఫ్టీ ప్రికాషన్ తీసుకున్నాం, అడ్డగోలుకి అయితే వెళ్ళట్లేదు. వాటర్ ఫాల్ పక్కన అయితే ఉన్నాం. ఎంత బాగుంది అంటే కనీ విని ఎరగని రీతిలో ఉంది. కనీ విని మామూలే ఉందిలే కానీ వాటర్ ఫాల్ పక్కనే ఉండి ఎంజాయ్ చేయడం బాగా అనిపిస్తుంది. రోహిత్ నీకు ఎలా అనిపిస్తుంది?
ఓకే, కాకపోతే ఇంత అడ్వెంచర్ చేసినందుకు నాకు కూడా కొద్దిగా బాగుంది. ఇంత అడ్వెంచర్ చేసినందుకు ఏం చెప్పాలి, ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. కాకపోతే సూపర్.
మనం అలసిపోయారు, వరలో సేద తీరుతున్నారు. మన శాండీ బ్రో అయితే డెంజు అయ్యాడు, ఇక లేగట్లేడు.
ఇక శాండీ బ్రో కంపెనీకి పోడు చూపిస్తున్నది.
పూర్తిగా అందరు టైర్డ్ అయిపోయారు, నిలిచే ఓపిక కూడా లేదు ఎవరికి.
ఇక
చాలా అయితే ఎంజాయ్ చేశారు.
నాకున్నది.
నీకుందా?